హాయ్ అండి, Aishanee Ashwath ఛానల్కు సుస్వాగతం అండి. చక్కగా మీరు ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా thanks అండి మీ అందరికీ కూడా. ఎండలు ఎండలు ఎండలు, మండే ఎండలు, సూర్యుడు భగభగ మండిపోతున్నాడు, మన మాడు కూడా మలమల మాడిపోతుంది, బయటికి వెళ్ళే పరిస్థితి తక్కువగా ఉంది. మరి పనులేమో ఉన్నాయి, ఎటు ఉద్యోగాలు చేసే వాళ్ళు కానీ కంపల్సరీ బయటికి వెళ్ళవలసిన అవసరాలు కానీ ఉంటున్నాయి. మరి వాళ్ళు ఏం చేయాలి? వాటర్ బాగా తాగాలండి, మజ్జిగ తాగాలి, పెరుగు వేడండి, పెరుగు చల్లగదే కదా అని చల్లది పెరుగు మజ్జిగ చేసుకొని తినాలి. మధ్యాహ్నం మాత్రం పెరుగు తినండి, నైట్ పెరుగు తినకండి, మంచిది కాదు. మరి చలవ చేసే పదార్థాలు తీసుకోండి. ఎండలో మనం వెళ్ళాలనుకున్నప్పుడు మన డ్రెస్సింగ్ కూడా ఇంపార్టెంటేనండి. డార్క్ కలర్స్ వేయకండి, బ్లాక్, బ్లూ, స్నఫ్ ఈ కలర్లు బ్లాక్ ఉండే విధంగా వేయకండి. ఎందుకంటే అవి సూర్యశక్తిని తొందరగా లాక్కుంటాయండి. మన బాడీ ఇంకా హీట్ ఎక్కిపోతుంది, మనం భరించలేనంత ఉక్కపోతూ ఉంటుందండి. మరి రకరకాలైన సాధనాలు ఉన్నాయండి మనం చల్లగా ఉండడానికి. వాటర్ బాగా తాగండి, మజ్జిగ తాగండి, మరి కీరదోస లాంటివి తీసుకోవాలండి. సబ్జా గింజలు, మన సాబ్దానా బియ్యము గంజి తీసుకోవచ్చండి. అన్నిటికంటే బెస్ట్ మెథడ్ ఏంటి చెప్పాలండి, మజ్జిగ అండి. మజ్జిగ అంటే పెరుగన్నం. అన్నం రాత్రి బై మిస్టేక్లో మిగిలింది అనుకోండి, ఆ అన్నంలో ఒక గ్లాస్ పాలు పోసి ఒక స్పూను, ముప్పావు స్పూన్ పోయండి. ఎందుకంటే ఎండాకాలం కదా, ఎక్కువ పులుపు వస్తుందండి. పెరుగు తక్కువ వేయాలి, హాఫ్ చెంచా వేసినా పర్వాలేదండి, హాఫ్ స్పూన్ వేసినా పర్వాలేదు. ఒక గ్లాస్ దానికి మంచిగా కలిపేసి ఉప్పేసి తెల్లవారి లేచిన తర్వాత ఒక ఉల్లిగడ్డ, ఒక పచ్చిమిర్చి వేసుకొని తింటే ఉంటుందండి స్వర్గం. స్వర్గం ఎక్కడుందండి తెలిసిపోతుంది మనకి. పూర్వకాలంలో వాళ్ళందరూ అలాగే కదండి ఆరోగ్యంగా ఉన్నది. మరి ఆ విధంగా చేసుకున్నట్టయితే మనకు ఎంతో హాయిగా ఉంటుందండి. బయటికి పోయినా కూడా మనకు పెద్ద వేడి అనిపించదండి. ఇవి ఈ సమ్మర్లో మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలండి. సరే, ఈరోజు మన టాపిక్ ఏంటంటే అండి, ఇది మన టాపిక్ కాదండి ఈరోజు. ఆ టాపిక్ కాదు మనది. ఎండాకాలం కదా అని ఏదో నాకు తెలిసిన చిన్న చిన్నవి చెప్పాను. మమ్మీ మేడం ఛానల్లో ఈ అప్లోడ్ చేసేసాను ఆల్రెడీ, ఎండాకాలం గురించి వచ్చేసాను. మామూలుగా నేను ఒక ఛానల్ గురించి మరో ఛానల్లో నేను చెప్పానండి, దేని టాపిక్ దానికే ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయితే మాత్రమే చెప్తానండి. ఒక్కటే వీడియో అప్పుడు పెడతాను. ఇప్పుడు ఒక వీడియో పెట్టలేదండి, అది వేరే వీడియో, ఇది వేరే వీడియో అండి. ఇంకా చాలా ఇంకా మనకు ముఖ్యమైన ఒకటి, మొన్నటి వీడియో చాలా బాగా చూసారండి. ముఖ సౌందర్యం గురించి చెప్పిన వీడియో చాలా బాగా చూసారండి. నాకు మంచిగా హ్యాపీ అనిపించింది. అందరు చూడడం కొరకే కదండి మనం వీడియో చేసేది కదా, అప్పుడే కదా హ్యాపీ. మరి ఈరోజు ఏం వీడియో చేస్తున్నామంటే, చాలామంది అండి వాళ్ళ బాధలు, మనసులో బాధలు ఎన్నైనా ఉండని, కొందరేమో హ్యాపీగా బయటికి కనపడతారండి, ఆ బాధలన్నీ మనసులో దాచుకుంటారండి. కొందరేంటో వాళ్లకు నచ్చిన వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు పదే పదే చెప్తుంటారు, అందరిని విసుక్కుంటూ ఉంటారు, ఇంటిల్లి పాదులో ఎవరో ఒకరి మీద ఆ కోపాన్ని తీస్తూ ఉంటారు. అంటే మాటల ద్వారా ఆ కోపాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు, విసుక్కుంటూ ఉంటారు, కసురుకుంటూ ఉంటారు. ఎవరు వచ్చారు ఏంటిదని చూడకుండా పెద్ద చిన్న అలాంటి తారతమ్యం ఏం లేకుండా వాళ్ళ కోపాన్ని అంతా వాళ్ళ మీద తీస్తుంటారు. సందర్భం లేకుండా ఎందుకో కోప్పడుతున్నారా నన్ను అని వాళ్ళు అనుకుంటారు, అపార్థాలు చేసుకునే అవకాశం ఉంటుంది. మన మానసిక స్థితి కూడా ఘోరంగా ఉంటుందండి. చాలామంది పిల్లల్ని బాగా కోప్పడుతూ విసిగిస్తూ ఉంటారండి. ఎందుకు కోప్పడతారు, ఎందుకు విసిగిస్తారంటే వాళ్ళ మానసిక స్థితిలో కొంచెం తేడా వస్తుందండి. అంటే చెప్పిన మాట పిల్లలు వినట్లేదని, తనకు పనులలో ఎవరు సాయం చేయట్లేదు అని ఆ విధంగా ఉంటుంది. ఆ విధంగా ఉండి రకరకాల తన అసంతృప్తిని ఆ విధంగా తీర్చుకుంటూ ఉంటారండి ఇంట్లో వాళ్ళ మీద. అలా కాదండి, మీ కోపాన్ని మీలోనే దాచుకోకండి. ఎవరికి ఏ పని చెప్పాలో వాళ్ళకు పని మొత్తం ఇంటి పని ఏమైనా అవసరం పడితే, పని మనుషులు ఇప్పుడు చాలామంది ఉన్నారండి, జాబులు చేస్తున్నారండి. జాబులు చేయని వాళ్ళ గురించి కానీ ఎవరైనా సరే ఇంటి పనులు చేసే వాళ్ళ గురించి మాత్రం నేను మాట్లాడుతున్నానండి. ఒక్కరి మీదనే పని మొత్తం భారం వేయొద్దండి. వీళ్ళు కూడా కొందరు లేడీస్ ఏం చేస్తారంటే, ఏ వాళ్ళు చిన్నపిల్లలే, ఎవరికేం పని చెప్తాం మనం అని ఓపిక ఉన్నంత వరకు మొత్తం చేస్తూనే ఉంటారండి. వాళ్ళకు ఓపిక పోయిన తర్వాత వీళ్ళు ఏ పని చెయ్యరు, నాకెవరు సాయం చెయ్యరు అని ఫీల్ అవుతూ ఉంటారండి. ఎందుకంటే మీకు ఏ విధంగా కష్టమవుతుందో అన్న విషయం ఇంట్లో వాళ్ళకి తెలియదు కదండి. మీరు పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కానీ రోజులు గడిచిపోతున్నాయి, పని కూడా అయిపోతుంది కనుక ఇంట్లో వాళ్ళు ఎవరు పట్టించుకునే స్థితిలో ఉండరు. మీ కష్టమేంటో మీ సమస్య ఏంటో నలుగురికి కూర్చోబెట్టి చెప్పండి. చెప్పకుండా మీ మనసులో మీరే పెట్టుకొని వాళ్ళు ఎవరో వచ్చి మన సాయం చేయాలి ఎదుటి వాళ్ళ నుండి మీరు కోరుకోవద్దు ఎప్పుడు కూడా. ఎందుకు కోరుకోవద్దు అంటే మీరు చేస్తూ ఉన్నారు కదా, మీరు చేస్తూ ఉన్నారు కనుక వాళ్ళకి ఆ లోపం తెలియదు. కనుక మీరేం చేయాలి, మీకు బాధ అనిపిస్తేనే మీరు చేయగలని రోజులు చేయండి, ఓపిక ఉన్నప్పుడు చేయండి. ఓపిక లేని చేయండి అంటే కంపల్సరీ రూల్ కాదు. ముందు నుండే అందరికీ పని అప్పచెప్తూ ఉంటే, ఎవరి పని అప్పచెప్తూ ఉంటే వాళ్ళే చేసుకుంటూ వెళ్తారండి. చిన్నపిల్లలు కదా అని చెప్పి వాళ్ళకి ఏ పని చెప్పకుండా చిన్న చిన్న పనులు చెప్పొచ్చండి, పెద్ద పెద్ద పనులు కావు. చిన్న చిన్న పనులు వాళ్ళు చేయగలిగిన వాళ్ళ వయసుకు తగిన పనులు మాత్రమే చెప్పాలి. మీరు వాళ్ళకి ఏం పనులు చెప్పకుండా మొత్తం మీరే చేసుకుంటూ తప్పు వాళ్ళ మీద నెట్టొద్దండి. <laughs> ఇది చాలా తప్పండి. మొదటి నుంచి మీరు వాళ్ళకి అలవాటు చేశారు కనుక వాళ్ళకి అదే పద్ధతిలో అలవాటు అయిపోయింది. మా పిల్లల చీపురు పుల్ల కాదు కదా, పూచిక పుల్ల కూడా ఇటు నుంచి అటు పెట్టరు అని చెప్పుకోవడం కొందరు చాలా ఇష్టం అండి. అంటే పిల్లల్ని సోమరిపోతులను చేయొద్దని నేను చెప్పేది. వాళ్ళ పెద్ద పెరిగి వాళ్ళకు ఒక లైన్ వేసినట్టయితే వాళ్ళు ఆ లైన్ని బట్టి వెళ్ళిపోతారండి. చదవడం అలవాటు చేయాలి, ఆడుకోవడం అలవాటు చేయాలి, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినాలి అని ఇంటి బాధ్యతను పంచుకునే అలవాటు కూడా చేయాలి వాళ్ళకు. ముందు నుండే 5 సంవత్సరాల పిల్లవాడు కూడా నీళ్ళు తీసుకురాపోరా అంటే వాడు బిందెలో ముంచుకొని తీసుకొని వస్తాడు. అట్లా చిన్న చిన్న పనులు పిల్లలకు చెప్పాలండి. వాళ్ళకి ఏం చేత కాదు అనుకోవడం కరెక్ట్ కాదు. వాళ్ళ చేతనైన పనులే చెప్పాలి మనము. ఆ కూరగాయలు ఇక్కడ తీసుకురాపో, ఆ చెంబు అక్కడ పెట్టు, గ్లాస్ అక్కడ పెట్టు, ఆ వస్తువు ఇక్కడ తీసుకు, వాళ్ళు చాలా సంబరంగా చేస్తారండి. వాళ్ళు మనం వద్దంటేనే వాళ్ళకి విసుగు, కానీ వాళ్ళు చాలా సరదాగా చేస్తుంటారు పనులు. వాళ్ళు చేసే టైంలో చెయ్యనీయాలి, వాళ్ళకి అది అట్లా అలవాటు పడిపోతుంది. వాళ్ళ మన జీవన విధానము ఏంటి అనేది, ఏ పని తర్వాత ఏ పని చేయాలనేది వాళ్ళకు ముందు నుంచే మనం చెప్తూ ఉండాలండి. వాళ్ళకి ఏమి చెప్పకుండా బాధ అంతా మనలోనే దాచుకొని ఎవరు నా మాట వినరు, వీళ్ళంతా నా మీద మొత్తం పని భారం వేస్తుంటారు, మనకు జబ్బులు వస్తాయండి. కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు వస్తూ ఉంటాయి. మరి వీటికి కూడా మందులు అయితే ఒక్కొక్కసారి మందులు అయితే కష్టమవుతుంది కదా, డాక్టర్ దగ్గర పోవాలి, మందులు అయితే వాళ్ళకు ఇంట్లో వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పించలేము, మన సమయానికి కల్పించలేము. కనుక మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటేనే కదా వాళ్ళకందరికీ మనం చేసి పెట్టగలిగేది. అందుకని ఇంటి పని మొత్తం ఎవరు కూడా మామూలుగా చేయకుండా అందరికీ పంచండి, బాధ్యతలను అందరికీ పంచండి. హక్కులతో పాటు బాధ్యతలు కూడా మీరు వాళ్ళకి పంచినట్టయితే వాళ్ళ బాధ్యతలు ఏంటో వాళ్ళు తెలుసుకుంటారు. పెద్దవాళ్ళ బాధ్యతలు ఏంటి, పిల్లల బాధ్యతలు ఏంటి, ముందు నుండి బాధ్యతలు తెలియజెప్తూనే ఉంటే ఆ ఇల్లు హ్యాపీగా ఉంటుందండి. వాళ్ళకు రావు పనులు, ఏవి రావు అని చెప్తే కదా పనులు వచ్చేది. ముందు చెప్పి చూడండి, చేయించి చూడండి, వాళ్ళు చాలా హ్యాపీగా చేస్తారండి పిల్లలు. చిన్నప్పుడు చెప్తే చాలా అదే అలవాటు పడిపోతారు వాళ్ళు. ఆ అలవాటు ప్రకారమే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఇంకా అట్లాగే వెళ్ళిపోతారు. నేను లేచి ఈ పని చేయాలి, ఈ పని తర్వాత ఈ పని చేయాలి, తర్వాత స్కూల్కి వెళ్ళాలి, తర్వాత టిఫిన్ తినాలి, ఇలాంటి సిస్టమేటిక్గా లైఫ్ పిల్లలకు కూడా అలవాటు పడిపోతుందండి. అంటే ఒక క్రమశిక్షణకు వీళ్ళు అలవాటు పడే విధంగా చేయడం పెద్దవాళ్ళ పని. అంతేగాని వాళ్ళని కూర్చోబెట్టి సోమరిపోతులను చేసి తర్వాత వాళ్ళ మీద పడి ఏడవడం అయితే కరెక్ట్ కాదని నా అభిప్రాయం అండి. Thank you. Thank you.